ఓకే, స్వామి వచ్చే సమయమైంది, క్లాస్ స్టార్ట్ చేద్దాం. ఓం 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 గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. సాయిరాం పిల్లలు, ఈరోజు మీకు బాల వికాస్లో చెప్పేటటువంటి అంశం అతి క్లిష్టమైనది, అతి ముఖ్యమైనది, ఆధ్యాత్మిక సాధన పురోగతికి ఎంతో తోడ్పడేది. అదే పంచకోశాలు. ఈ అంశం మీకు అతి సునాయసంగా తెలపడానికి నేను బాల వికాస్ చదువుకునే రోజుల్లో ఉన్న మా సీనియర్ బ్రదర్స్ని ఈ రోజటి మన బాల వికాస్ క్లాస్కి ఇన్వైట్ చేశాను. పిల్లలు, ఈ అన్నయ్యలందరికీ సాయిరాం చెప్పండి.
సాయిరామ్ అన్నయ్య.
పిల్లలు, మీరు ఇదివరకు పంచకోశాలు అన్న పదాన్ని విన్నారా?
అన్నయ్య, పంచభూతాలని, పంచేంద్రియాలని, పంచ ప్రాణాలని మేము మా పూర్వపు బాల వికాస్ తరగతుల్లో విన్నాము. కానీ ఈ పంచకోశాలు అనేది ఇదే మొదటిసారి వింటున్నాం అన్నయ్య.
ఏమీ పర్వాలేదు. అయితే పంచభూతాలు ఎలా ఆవిర్భవించాయో తెలుసా?
లేదు అన్నయ్య, మాకు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యలేదు.
Okay fine. ఈ పంచకోశాల గురించి తెలుసుకునే ముందు ఈ పంచభూతాలు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. స్వామివారు ఎప్పుడూ చెప్పేటువంటి ఈ కోట్ చూడండి. I separated myself to love myself. అంటే మొదట ఒకే ఒక శక్తి ఉండేది. అది భగవంతుడు అని, కాన్షియస్నెస్ అని, ఎనర్జీ అని పిలుస్తూ వచ్చారు. ప్రేమ పొందాలి అనే కోరికతో అది రెండుగా విడిపోయింది. కోరిక లేనిది ఒకటి, కోరిక ఉన్నది ఒకటి. అదే పురుషుడు ప్రకృతి, అదే శివుడు శక్తి, అదే పరమాత్మ జీవాత్మ.
అంటే ఒకటి ఎప్పుడు చేంజ్ కానిది, ఒకటి ఎప్పుడు చేంజ్ అవుతూ ఉండేదనా దీని అర్థం అన్నయ్య?
Very good. ఇక ఈ ప్రకృతి అంతటా వ్యాప్తి చెందుతూ వచ్చింది. ఈ విశ్వం ఈ వ్యాప్తితో పుట్టింది. దీనినే ఆకాశ అన్నారు.
అన్నయ్య, ఆకాశ అంటే మనకు కనబడే ఆకాశం కాదా? I mean sky కాదన్నమాట.
ఆకాశ అంటే స్పేస్ అని అర్థం.
దీన్ని ఎలా గుర్తిస్తారన్నయ్య?
శబ్దగుణమాకాశం అంటే శబ్దం దీని గుణం అన్నమాట. వైబ్రేషన్ ఉంటే అది ఆకాశం అన్నట్టు. నేను ముందు చెప్పినట్టు కాన్షియస్నెస్ నుండి కాన్షియస్నెస్ ప్లస్ డిజైర్ అంటే ప్రకృతి వచ్చింది. ఈ ప్రకృతికి శబ్దం తోడయి అది ఆకాశంగా మారింది.
వావ్, మరి తర్వాత ఏం జరిగిందన్నయ్యా?
ఈ ఆకాశానికి స్పర్శ అనే గుణం చేరి అది వాయువుగా మారింది. స్పర్శవాన్ వాయువు.
అవునన్నయ్య, కేవలం స్పర్శతో వాయువు ఉన్నది లేనిది మనకు తెలుస్తుంది.
అవును బ్రదర్. ఇక ఈ వాయువుకు రూపం అనే గుణం చేరింది. దీనితో అది అగ్నిగా మారింది. తేజోరూప స్పర్శవత్.
అందుకేనా అగ్నిని మనం చూడగలుగుతాము, టచ్ చేయగలుగుతాము, దాని వైబ్రేషన్స్ కూడా తెలుసుకోగలుగుతాము.
ఎస్. ఇక ఈ అగ్నికి టేస్ట్ అంటే రస అనే గుణం చేరింది. దీనితో అది నీరుగా మారింది. రూపరస స్పర్శవత్య ఆపోద్రవా స్నిగ్ధాహ.
అంటే నీటికి వైబ్రేషన్ ఉంటుంది, టచ్ ఉంటుంది, ఫామ్ ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. మరి స్మెల్ ఉండదు కదా.
ఈ స్మెల్ అనే గుణం నీటితో జత కావటంతో అది పృథ్వీగా మారింది. రూపరసగంధ స్పర్శవతే పృథ్వీ.
వావ్, పంచభూతాలన్నట్టు ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథ్వీ.
అంటే ఆకాశం యొక్క గుణము శబ్దము, వాయువు యొక్క గుణాలు శబ్దము, స్పర్శ, అగ్ని యొక్క గుణాలు శబ్దము, స్పర్శ, రూపము, జలము యొక్క గుణాలు శబ్దము, స్పర్శ, రూపము, రసము, పృథ్వీ యొక్క గుణాలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములన్నమాట.
Very good. ఈ పృథ్వీనే అన్నమయ కోశ అన్నారు. మనకు కనబడే ప్రతి వస్తువు ఈ పృథ్వీతో తయారు అయినదే. ఇదే బేస్ లెవెల్, ఇదే అన్నమయ కోశ.
దీనినే
స్పర్శ, రూప, రస, గంధ అనే గుణాలను పొందిన పదార్థంగా మారామన్నమాట. దీనినే అన్నమయ కోశ అన్నారు. ఆ తరువాత ఇంకా ఒక ఐదు గుణాలను నేర్చుకుందామా?
మరి ఈ తరువాత ఐదు గుణాలు ఏంటి అన్నయ్య?
అందులో మొదటిది ప్రాణవాయువు, అనగా లోనికి తీసుకోవడం.
అంటే అన్నయ్య, మనం గాలిని నీరుని లోనికి తీసుకుంటాం కదా, ఇదేనా దీని అర్థం?
కేవలం గాలి నీరే కాదు, శబ్దాలను వింటాం, విషయాలను తెలుసుకుంటాం, దృశ్యాలను చూస్తాం. ఇవి అన్నీ లోనికి తీసుకునే పనులే కదా.
ఓ ఎస్, లోనికి తీసుకునేది ఏదైనా అది ప్రాణ అన్న ప్రక్రియ ద్వారా జరుగుతుందన్నమాట.
ఎస్. ఇక రెండవది అపాన, అంటే బయటకు వదిలివేసే పనులు. మలాన్ని, మూత్రాన్ని, చెమటను, కన్నీటిని, పదాలను, ఆలోచనా తరంగాలను మనము బయటికి వదిలిపెడుతుంటాం. ఇదే అపానం. మనకు కనబడే మట్టి, రాళ్ళు, ఖనిజాలు అన్నమయ కోశంతో పాటు ప్రాణ, అపాన వాయువులను కలిగి ఉంటాయి.
మరి మట్టికి, రాళ్లకు, ఖనిజాలకు ఈ ప్రక్రియలు ఉంటే చెట్లకు జీర్ణం చేసుకునే శక్తి ఉంటుందని అంటారు కదా, మరి అదేంటి?
డైజెషన్ కెపాసిటీ అంటే జీర్ణం చేసుకునే శక్తి. దీనినే వ్యానవాయువు అన్నారు. దీన్ని శరీరం అంతా ప్రసరించగలిగే శక్తినే సమాన వాయువు అన్నారు. మట్టిలో ప్రాణ అపానాలు ఉంటే చెట్లలో ప్రాణ, అపాన, వ్యాన, సమాన వాయువులు ఉంటాయన్నమాట. ఇక ఎదిగే కోరిక, తపననే ఉదాన వాయువు అన్నారు. ఉదాన శక్తి చేరడంతో జీవం వృక్షం నుంచి జంతుజాతికి ఎదుగుతుంది.
ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నయ్య. కానీ జంతువులకు చెవులు, ముక్కు, కడుపు లాంటివి ఉంటాయి. మరి చెట్లకు ఇవేమి ఉండవు కదా. అంటే ఉదాన శక్తి ఉంటే ఇవన్నీ వచ్చినట్టా?
కాదు కాదు, ఇది చూడు, మానవ శరీరాన్ని ఉపయోగించి నేను ఇది చెబుతున్నాను. ప్రాణశక్తి అంటే లోనికి స్వీకరించటం, దీనికోసం ఈ అవయవాలు ఉన్నాయి. అపానశక్తి అంటే బయటకు పంపడం, వీటి కోసం ఈ అవయవాలు. వ్యానశక్తి అంటే జీర్ణం కోసం ఉపయోగపడేది, వాటి కోసం ఈ అవయవాలు. సమాన శక్తి అనగా శరీరం మొత్తం ప్రసరించడం కోసం, వాటి కోసం ఈ అవయవాలు. ఉదాన శక్తి అనగా ఎదుగుదల కోసం, వాటి కోసం ఈ అవయవాలు ఉన్నాయి.
ఓ, అయితే ఈ పంచశక్తులే పంచవాయువులు లేక పంచ ప్రాణాలన్నమాట.
ఎస్, అందుకే దీనిని ప్రాణమయ కోశ అన్నారు.
ఈ విషయాన్ని
ఇక ఈ అంగాలను ఇంద్రియాలను పనిచేయడానికి మనస్సు అనే ఒక పరికరం ఇవ్వబడింది. మనం చేసే ప్రతి పనిని గుర్తుంచుకొని దానిని మరలా చేయగలిగే శక్తి కోసం జ్ఞాపక శక్తి ఇవ్వబడింది. ఈ జ్ఞాపకాల సంగ్రహమే చిత్తము. ఇక ఈ మనస్సు చిత్తము వలన కలిగే ఇంటరాక్షన్ వలన నేను ఇదే అన్న ఒక ఊహ పుడుతుంది. దానినే అహంకారము అన్నారు.
అన్నయ్య, మనసు చిత్తం అంటే అర్థమైంది.
కానీ ఈ అహంకారం కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
ఆ నీ పేరేమిటి?
నా పేరు అభిలాష్.
నీవు ఎక్కడ ఉంటావు?
నేను సిద్దిపేటలో ఉంటాను.
నీకు ఏది అంటే ఇష్టం?
నాకు స్వీట్స్ అంటే ఇష్టం.
నీకు ఏదంటే భయం?
నాకు చీకటి అంటే భయం.
చూడు, నేను అభిలాష్ని, నేను సిద్దిపేటలో ఉంటాను, నేను ఇది ఇష్టపడతాను, ఇది ఇష్టపడను, నేను దీనికి భయపడతాను, నేను అన్న ఒక ఐడియా ఉంది కదా, అదే అహంకారం అన్నమాట.
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఐడియా ఆఫ్ the self అన్నమాట.
Yes, idea of the self. అయితే ఈ మనస్సు, చిత్తము, అహంకారము అనేవి మనం జంతువుల యందు కూడా చూస్తాము.
అవునన్నయ్య, జంతువు నడుస్తుంది, తింటుంది, మల విసర్జన లాంటిది చేస్తుంది. ఇంకా దానికి ఇష్టాలు అయిష్టాలు కూడా గుర్తుంటాయి. నేను ఒక జంతువును అన్న ఐడియా కూడా ఉంటుంది.
Very good. ఈ మూడింటిని కలిపే మనోమయ కోశము అన్నారు. ఇక ఈ మనోమయ కోశం గురించి వేదము ఏం చెప్పిందో విందామా మరి?
అన్నయ్య, మీరు చెప్పినట్టు మనోమయ కోశంలో మనస్సు, చిత్తము, అహంకారము ఉంటాయి కదా. మరి ఇవి జంతువులలో కూడా ఉంటాయి కదా. మరి మనిషికి జంతువులకు డిఫరెన్స్ ఏంటి?
Very good question brother. జంతువులకు మనస్సు, చిత్తము, అహంకారం ఉంటాయి. కానీ ఇది మంచి, ఇది చెడు, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది దయతో కూడినది, ఇది క్రూరమైనది అన్న విచక్షణ ఉండదు కదా.
అవునన్నయ్య, మొన్న నేషనల్ జియోగ్రఫిక్స్ ఛానల్లో కూడా చూశాను. తండ్రి సింహం ముసలిదైన తరువాత దాని పిల్లలే దాన్ని చంపేస్తాయని చెప్పారు.
అలా ఎన్నెన్నో. అందుకే ఈ విచక్షణ శక్తియే మనిషికి జంతువుకి ఉన్న భేదం. ఈ విచక్షణ శక్తినే బుద్ధి అని అన్నారు. ఈ బుద్ధియే నాలుగవ కోశం, అదే విజ్ఞానమయ కోశం.
ఓ, విజ్ఞానం అంటే సైన్స్ అనుకున్నాను నేను.
ఎస్, విజ్ఞానం అంటే సైన్సే, కానీ అది అన్నింటికీ సంబంధించిన సైన్స్. ఈ విజ్ఞానం అనేది science of our true self. ఈ విజ్ఞానమయ కోశం కేవలం మానవులకు మాత్రమే ఉంటుందని చెప్పవచ్చు.
అన్నయ్య, మరి ఆనందమయ కోశం సంగతేంటి?
అదే ఐదవ
ఐదవ కోశము ఆనందమయ కోశము. దీని పేరు ఆనందమయ కోశమే కానీ అది నిజమైన ఆనందం కాదు. ఇప్పుడు మనం మూడు శరీరాల గురించి తెలుసుకుందాం. మనం మేల్కొని ఉన్నప్పుడు మన దశేంద్రియములతో పనిచేసేది స్థూల శరీరం. మనము నిద్రిస్తూ కలలు కంటూ ఉన్నప్పుడు ఈ స్థూల శరీరం పనిచేయదు. కానీ మనము కలలో సుఖదుఖములు అనుభవిస్తూ ఉంటాము. అలా కలలో సుఖదుఖములు పొందే శరీరమే సూక్ష్మ శరీరం. ఇక గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు సుఖదుఖములు ఉండవు, ఆనందాన్ని అనుభవిస్తాము. గాఢ నిద్రలో ఉన్న శరీరమే కారణ శరీరము. అన్నమయ కోశము స్థూల శరీరం. ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశములు సూక్ష్మ శరీరం. ఆనందమయ కోశము కారణ శరీరం. కారణ శరీరంలో అనగా గాఢ నిద్రావస్థలో మనం ఆనందంగా ఉంటాము. కానీ అది అసలైన ఆనందం కాదు. మరి అసలైన ఆనందం ఎప్పుడు లభిస్తుంది? ఈ పంచకోశములు మన ఆత్మతత్వాన్ని కప్పి ఉంచుతాయి. ధాన్యము నుండి పొట్టును వేరు చేసినట్టు ఆత్మతత్వమును కప్పిన పంచకోశములను తొలగించుకోవాలి. అప్పుడే అసలైన ఆనందం లభిస్తుంది. దాని కొరకు మనం ఏమి తెలుసుకోవాలి? నీలో ఉన్న ఆత్మ అనగా ఏమిటి? ఆత్మ ఎవరు? నీలో ఉన్నది ఎవరు? పంచకోశములు నీవు కాదు. నా శరీరము, నా మనసు, నా బుద్ధి అంటున్నావు. మరి నీలో ఉన్నది ఎవరు?
చాలా బాగుందన్నయ్య. అంటే మనం ఈ శరీరము, మనస్సు, బుద్ధి కాదన్నమాట. ఇవి కేవలం మనకు పరికరాలు మాత్రమే అన్నమాట.
అన్న మాట కాదు బ్రదర్, ఉన్న మాట. అందుకే స్వామివారు మనకు ఈ చక్కని గేయంతో ఓ గొప్ప సత్యాన్ని బోధించారు. మన ఊహల వెనుక, ఊసుల వెనుక, ఆలోచనల వెనుక ఎవరున్నారో గమనించు, అది నువ్వే, అదే సాయి అన్న ఈ సత్యాన్ని గుర్తించన్నారు.
అన్నయ్య, అయితే మన లోపలున్నది ఎవరు అంటే స్వామివారా?
స్వామివారా? అలా అయితే మనం ఇలా ఎందుకున్నాం?
అసలు నమ్మశక్యం కావటం లేదే. కానీ వేదంలో చెప్పినటువంటి ప్రతి అక్షరం సత్యమే. కానీ
అన్నయ్య, అసలు లోపలున్నది స్వామివారేనా? మరి ఉంటే ఎందుకు ఎక్స్పీరియన్స్ చేయలేకపోతున్నాం?
అవునన్నయ్య, మేము కన్ఫ్యూజన్లో ఉన్నాము. స్వామివారే లోపలున్నట్లయితే మేము మా లోపలున్న స్వామిని చూడవచ్చా? చెప్పండి అన్నయ్య, please.
చెప్పండి అన్నయ్య, Please.
Okay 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 ఇప్పుడు మీరు మీ లోపల ఉన్న స్వామిని దర్శించాలని అనుకుంటున్నారు, అవునా?
అవును అన్నయ్య, please.
Can you please come here? You you also. ఇప్పుడు మీరు నేను చెప్పే విధంగా చేయాలి. బ్రదర్, అక్కడ మీకు స్వామివారు కనిపిస్తున్నారా?
అవునా
అవునన్నయ్య.
సేమ్ యాజ్ it is ఇక్కడ ఉన్న స్వామిని మీరు కళ్ళు మూసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ థింక్ చేయండి. ఓకే బ్రదర్, స్వామిని తలుచుకున్నావా?
అన్నయ్య, నిజం చెప్పాలంటే మీరు స్వామిని తలుచుకోమన్నప్పుడు నా మనస్సు స్వామిని తప్ప మిగతా వాటినన్నిటినీ తలుచుకుంది.
ఇదే మనస్సునకు పట్టినటువంటి మాలిన్యం. దీనినే విక్షేపము అని అంటారు. అంటే మనస్సునకు ఏకాగ్రత లేకపోవటం, చంచలత్వం. ఇంకా బ్రదర్, నువ్వు స్వామిని తలిచినావా?
అన్నయ్య, నేను కళ్ళు మూసుకొని ఉన్నప్పటి నుంచి లోపలి నుండి ఏదో తెలియని భయం, ఇంకా తెలియకుండానే ఆక్రోశం, కోపం లోపలి నుండి తన్నుకు వచ్చాయి.
దీనినే మలము అని అంటారు. ఇదే చిత్తానికి చేరినటువంటి మాలిన్యం. చిత్తం అంటే జ్ఞాపకాల సంగ్రహం. ఈ జ్ఞాపకాలు రెండు రకాలు, అవసరమైనవి, అనవసరమైనవి. ఈ అనవసరమైన జ్ఞాపకాలు ఈ జన్మవే కాక ఎన్నో జన్మల నుండి దాగి ఉన్న ఇవి వాసనల రూపంలో చేరి మనస్సును ప్రేరేపిస్తుంటాయి. ఓకే బ్రదర్, ఇప్పుడు నువ్వు చూడు.
అయ్యో అన్నయ్య, వీళ్ళే చూడనప్పుడు నేనెలా చూస్తానని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇదే అహంకారం. అంటే నేను కాని దాన్ని నేను అని భ్రాంతి చెందటం, నేను అసంపూర్ణమన్న భావన కలిగి ఉండడం. ఇక ఈ అహంకారం నుండి కోరిక పుడుతుంది. దీనితో అరిషడ్వర్గాలు పుట్టుకొస్తాయి. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఇదే ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది.
కోరిక ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా? అదెలా?
చూడు, కోరికను కామమన్నారు మన పూర్వీకులు. ఒక వస్తువును, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఐఫోన్ కావాలి, అది అందితే దాని మీద ఇష్టం పెరుగుతుంది, అదే మోహం. ఇంకా అంతటితో ఆగక కొత్త వర్జన్కి అప్గ్రేడ్ కావాలి, కొత్త యాప్ కావాలనిపిస్తుంది, అదే లోభం.
నీ ఒక్కడికే ఐఫోన్ ఉంది, నీ ఫ్రెండ్స్ ఎవరికి లేకపోతే వావ్ నేను గ్రేట్ అన్న ఆలోచన మొదలవుతుంది. అదే మదం. నీకు లేకుండా ఇంకొకరికి ఉంటే జెలసీ మొదలవుతుంది. అదే మాత్సర్యం. నువ్వు కోరుకున్నా నీకు ఐఫోన్ మీ నాన్న కొనివ్వకపోతే కోపం వస్తుంది. అదే క్రోధం. చూడు, ఒక్క కోరికతో అన్ని చెడు గుణాలు చేరిపోయాయి. ఇవే మనోకోశానికి పట్టినటువంటి మాలిన్యాలు. ఈ మాలిన్యాలనే మల విక్షేప ఆవరణాలని మన స్వామివారు చెబుతూ వచ్చారు. ఇది వీరికే కాదు, ఇక్కడున్న మనందరం ఏదో ఒక ఈ మనోమాలిన్యాలతో బాధపడుతూనే ఉన్నాం.
మనోమాలిన్యమా అంటే ఏంటి అన్నయ్య?
చూడండి, ఇది అన్నమయ కోశం. ఈ బాడీలోని ఆర్గాన్స్కి ఎన్నో రకాల జబ్బులు వస్తాయి కదా.
అవునన్నయ్య, lung failure, kidney failure, heart attack, ఇంకా ఎన్నెన్నో.
ఎస్, అలానే ఈ ప్రాణమయ కోశానికి కూడా ఎన్నో రకాల జబ్బులు వస్తాయి. ఎగ్జాంపుల్ ఇండైజెషన్, కాన్స్టిపేషన్, ఇలా ఎన్నెన్నో. అదేవిధంగా మనోకోశానికి కూడా జబ్బులు వస్తాయి. అవే ఈ మాలిన్యాలు.
అన్నయ్య, మీరు చెప్పిన టాపిక్ అర్థం కావడానికి కాస్త కష్టంగా ఉంది. ఏదైనా ఒక ఎగ్జాంపుల్ తీసుకొని కొంచెం ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేయగలరా please?
Okay, I try to explain in a simple manner using Swami's teachings. See, ఒక మిర్రర్ తీసుకుందాం. నానా, ఈ అద్దం ముందు కాస్త నిల్చోవా? ఓకే, అయితే ఇప్పుడు ఈ అద్దం స్టేబుల్గా లేదు, తొణుకుతుంది. మరి ఇప్పుడు అద్దంలోని ప్రతిబింబం సరిగ్గా చూడగలుగుతున్నావా?
లేదు అన్నయ్య, సరిగ్గా కనిపించట్లేదు.
That's right. ఆ తొణకటమే విక్షేపము.
అంటే ఇక్కడ అద్దం అనేది మన బుద్ధి అన్నమాట కదా అన్నయ్య?
Yes, wait, let's take second case. ఇప్పుడు ఆ అద్దం స్టేబుల్గా ఉంది, కానీ దుమ్ము ధూళితో కలిగి ఉంది. మరి ఇప్పుడు
ఇప్పుడు కూడా సరిగ్గా చూడలేమన్నయ్య, అంతా బ్లర్గా ఉంది.
దీనినే మలము అని అంటారు. నో థర్డ్ కేస్, ఈ అద్దం ఒక క్లాత్తో కప్పబడి ఉంది. అంటే
అంటే అక్కడ అద్దం ఉన్నా లేనట్టే.
ఎస్, దీనినే ఆవరణ అని అంటారు. ఇప్పుడు పైన చెప్పినటువంటి ఏ త్రీ కేసెస్లో కూడా మనం ఉన్నది ఉన్నట్టుగా మన ప్రతిబింబాన్ని అద్దంలో చూసుకోలేం కదా. మరి
అన్నయ్య, నేను చెప్తాను. అద్దంలో మనం సరిగ్గా కనబడాలంటే ఆ అద్దానికి ఉన్న క్లాత్ తీసేసి వాటిపై చేరిన డస్ట్ను తుడిచేసి స్టేబుల్గా ఉండేట్టు చేయాలి.
ఎస్, ఇక్కడ ఈ అద్దమే మన బుద్ధి.
అయితే ఈ బుద్ధి అనే అద్దంలో మనం ఉన్నది ఉన్నట్టుగా ప్రతిబింబించాలంటే ఈ బుద్ధికి పట్టినటువంటి మాలిన్యాన్ని, అంటే మనస్సు ద్వారా చేరినటువంటి విక్షేపాన్ని, చిత్తం ద్వారా చేరినటువంటి మలాన్ని, అహంకారం ద్వారా చేరినటువంటి ఆవరణను తొలగించాలి.
మరి ఇవి తొలగాలంటే ఎలా అన్నయ్య? భృగు మహర్షి అడవికి వెళ్ళి తపస్సు చేసినట్టు మేము కూడా అడవికి వెళ్ళి తపస్సు చేయాలా?
లేదు. పూర్వం వీటిని తొలగించుకోవటం కోసం మునులు, ఋషులు అడవికి వెళ్ళి తపో మార్గాన్ని ఎంచుకునేవాళ్ళు. అయితే ఈ కలియుగంలో మాత్రం ఈ తపో మార్గం అవసరం లేదు. దానిని పొందే నిమిత్తమై మనకు మన స్వామివారు అతి సరళమైన మార్గాన్ని శ్రీ సత్యసాయి సేవా సంస్థల ద్వారా అందించారు. అదెలా అంటే, మనస్సుకుండే చంచలత్వాన్ని కేవలం భగవంతుని నామస్మరణ ద్వారానే నయం చేయవచ్చు. అందుకే స్వామి మనకు భజనలు చేయమని చెప్తారు. ఇక చిత్తానికున్న మలమన్న రోగాన్ని కేవలం నిస్వార్థమైన కర్మ వల్లనే నయం చేయవచ్చు. అందుకే స్వామి మనకు సేవలు చేయమని చెప్తారు. ఇక అహంకారం అందించే ఈ కోరిక అనే జబ్బును కేవలం నీవే భగవంతుడివి అన్న జ్ఞానమే నయం చేయగలదు. దాని కొరకు ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాలను చేయమన్నారు మన స్వామివారు. వీటిని ఒక నియమంగా ఏ విధంగా నిష్ఠతో చేయాలో తెలపడానికే స్వామి ఈ శ్రీ సత్యసాయి సేవా సంస్థను మనకు అందించారు.
వావ్, స్వామి ఈ కారణంగా సాయి సంస్థను అందించారా అన్నయ్య? ఏదో స్వామి పేరు ప్రచారం చేయటానికని అందరూ అనుకుంటారు.
కాదు కాదు, భగవంతునికి పేరు ప్రచారం ఏమవసరం? మన ఊర్లో ఉన్న ఆసుపత్రులు మన అన్నమయ ప్రాణమయ రోగాలను నయం చేస్తే, పోలీసులు ప్రభుత్వాలు అన్నమయ ప్రాణమయ ప్రవర్తనల నియమావళిని అమలుపరిస్తే, అతి ముఖ్యమైన ఈ మనోమయ కోశంలోని జబ్బులను, వికారాలను నయం చేయడానికి ఊరూరా ఏర్పరిచిన ఆసుపత్రులే ఈ సత్యసాయి సేవా సమితులు. భజనలు, సేవలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవన్నీ ఈ మల విక్షేప ఆవరణ రోగాలకు ఇవ్వబడే మందులు. ఈ మందిరాలు, ఈ కార్యక్రమాలు మన మంచికే కానీ స్వామికి పేరు తేవడానికో లేక సంఘంలో నిస్వార్థత చాటడానికో కాదు. ఇవి మన ఎదుగుదలకు, మన ప్రవర్తనలో పరివర్తనకు స్వామి ఎంతో దయతో అందించిన మహాప్రసాదాలు.
సూపర్ అన్నయ్య, ఇంత మంచి విషయాలు చెప్పి మా కళ్ళు తెరిపించినందుకు చాలా చాలా thanks. ఇలాంటి స్వామికి మనం ఏమివ్వగలమన్నయ్యా?
సాయి అర్థించు మీ నుండి సద్గుణములు, సర్వమానవ సోదర సఖ్యబుద్ధి, స్వార్థ త్యాగంబు పరిశుద్ధ సంఘసేవ, సాయి కిచ్చడి ధనమిదే సత్యముగను.
ఈ స్వామికి మనం ఇవ్వవలసినది ప్రేమనే. అదే స్వామికి కావలసినది. స్వామి మన నుండి కోరుకునేది స్వామి దయతో అందించిన ఈ ఆధ్యాత్మిక ఆసుపత్రులలో మనం భజన, సేవ, ఆధ్యాత్మిక విషయాసక్తి అనే మందులను స్వీకరించి ఆనందంగా మారాలనేదే. ఇదే స్వామికి మనం చెప్పే కృతజ్ఞత.